So Bhaskar garu, what about E?
ఈ అంటే ఎడ్యుకేషన్ అండి. ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు మన ప్రస్తుత విద్యా వ్యవస్థ ఎలా ఉంది అంటే, యువతరమే కదా ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సినటువంటి ఆ స్టేజ్లో ఉంటారు. మరి ఎలాంటి ఎడ్యుకేషన్ కలిగినటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి ఆలోచన విధానం కలిగి ఉంటారు అంటే, మనం విద్యా వ్యవస్థ ఎలా ఉంది అంటే, information is abundant but transformation is nothing అన్నారు. మనకి ఇన్ఫర్మేషన్ చాలా ఉంది, బట్ ట్రాన్స్ఫర్మేషన్ మనకు లేదు. ఇక్కడ ఎంత చదివాడు అన్నదానికంటే, ఎంత విజ్ఞానం ఉన్నది అన్నదానికంటే ఎంత వివేకం ఉన్నది అన్న అంశం ప్రధానమైనది. ఇక్కడ మనము మార్కులు మూర్ఖులకు కూడా వస్తాయి. మనం చూస్తూ ఉంటాం డిగ్రీలు పీజీల్లో నైంటీ పర్సెంట్ టాప్ ర్యాంక్స్ ఉంటాయి. కానీ వచ్చినటువంటి పర్సన్ని తన లైఫ్ పార్ట్నరు తనతో పాటు సమానమని, తన ఫ్యూచర్ అని ఆలోచించే వాళ్ళు కొద్దిమందే ఉంటున్నారు. ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు నెలకు లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా మ్యారేజ్ అయిన విదిన్ వన్ ఇయర్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు విడాకులు కావాలని చెప్పేసి. ఇద్దరు ఒకే కారులో వస్తారు, మళ్ళీ ఒకే కారులో వెళ్తారు, విడాకులు కావాలంటారు. మరి వీళ్ళు చదువుకోలేదా? చదువుకున్నారు. కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ విజ్ఞానము కాదు, వివేకము అనేటటువంటిది ప్రధానమైనదన్నమాట. ఒక మనిషి యొక్క ఆలోచన విధానాన్ని ఏవి రూపుదిద్దుకునేలా చేస్తాయి అంటే ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్ అండ్ ఎన్విరాన్మెంట్, మూడు ఈలు. ఇక్కడ ఈ గురించి చెప్తున్నాం కదా, A B C D and E. ఈలో ఉన్నాం మనం. ఇక్కడ ఈ అంటే education, experience and environment. Education అంటే ఎక్కువ చదివి ఉంటే, ఎక్కువ చదవడం అంటే different type of educational qualifications కనుక ఉంటే ఎక్కువ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. ఒకటే క్వాలిఫికేషన్ పెద్ద క్వాలిఫికేషన్ అయితే ఒక రకంగా ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు బీటెక్ ఎంటెక్ అంటే సహజం, ఒకే విధమైన ఆలోచన విధానం ఉంటుంది. ఇప్పుడు బీటెక్ ఎంటెక్ చేసిన తర్వాత ఒక ఎంబీఏ చేశాడు అనుకోండి, కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం ఒక మ్యాచ్ వచ్చినప్పుడు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, సేమ్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా, డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? ఒకవేళ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మొదటిది మొదటి ఈ ఈలో మూడు ఈలు చూస్తున్నాం మనం. రెండవ ఈ ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ రెండు రకాల మార్గాల్లో మనకు లభిస్తుంది. మామూలుగా మనుష్యులలో నాలుగు రకాలు ఉంటారంట.
ఉత్తముడిని వివేకము నడిపిస్తుంది, మధ్యముడిని అనుభవము నడిపిస్తుంది, అధముడిని అవసరము నడిపిస్తుంది, నీచుడిని స్వభావము నడిపిస్తుంది అని చెప్తారు. ఉత్తముడిని వివేకము నడిపిస్తుంది. వివేకము అంటే విచక్షణా జ్ఞానము, అంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకొని మంచి వైపు మాత్రమే వెళతాడు. ఇక్కడ కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా మంచి వైపు వెళ్తాడు. ఉత్తముడిని వివేకము నడిపిస్తుంది. మధ్యముడిని అనుభవము నడిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి విషయము కూడా నాకే అనుభవము జరగాలి. ఒకసారి ఏదైనా కష్టమో నష్టమో పొరపాటో ఇబ్బందో వస్తే మళ్ళీ ఆ పొరపాటు చేయడు. ఇది మధ్యముల కేటగిరీ అన్నమాట. అంటే ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు తనకు స్వయంగా ఆ అనుభవం జరగాలి. అక్కడ మంచి ఉంటే వెళ్తాడు, చెడు ఉంటే ఆపుతాడు. కానీ జరగకపోతే కనుక తను తెలుసుకోలేడు అనమాట.
ఓకే.
అంటే కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది. అన్ని అనుభవాలు మనకే జరగాలి అనుకుంటే ఈ జీవిత సమయం మనకు సరిపోదు. అధముడిని అవసరము నడిపిస్తుంది. అంటే ఏ అవసరానికి తగ్గట్లుగా తను ఆ విధంగా ప్రవర్తన చెందుతాడనమాట. అంటే ఎదుటి వ్యక్తితో ఏ అవసరం ఉంది, ఆ అవసరం మేరకు మాత్రమే ప్రవర్తన ఉంటుందన్నమాట. ఆ అవసరం తీరే వరకు మాత్రమే ముసుగు వేసుకుంటాడనమాట. నీచుడిని స్వభావం నడిపిస్తుంది. ఇక చివరి నాలుగో కేటగిరీలో ఉన్నవాళ్ళు వాళ్ళు మారారనమాట స్వభావం. ఇంకా కుక్కతోక వంకర అనమాట. కుక్కతోక మనము కర్ర కట్టి పెట్టినా కూడా కొద్దిసేపే, ఆయిల్తో మసాజ్ చేసినా కూడా కొద్దిసేపే, మళ్ళీ యథాస్థానంలోకి వెళ్ళిపోతుంది. వీళ్ళు స్వయంగా అనుభవం ద్వారా తెలుసుకోలేరు, ఇతరులు చెబితే తెలుసుకోలేరు. కాబట్టి ఇది చివరి మా అవసరం ఉన్నా కూడా మారరు. అవసరం ఎదుటి వ్యక్తితో ఉన్నా కూడా మేము ఇలాగే ఉంటాము అన్నాడు. ఇది నాలుగో కేటగిరీ. ఇక్కడ రెండవ ఈ అయినటువంటి ఎక్స్పీరియన్స్లో ఒకవేళ ఒక అబ్బాయిని ఒక అమ్మాయి చేసుకోవడానికి వెళ్ళినప్పుడు తన బ్రదర్స్కో సిస్టర్స్కో తన మ్యారేజ్ కనుక చేసి ఉంటే అనుభవాన్ని సంపాదిస్తాడు. తన చెల్లి ఉందనుకోండి, చెల్లి కోసం మ్యారేజ్ ప్రపోజల్స్ తను చూసినప్పుడు, ఆ మ్యారేజ్ చేసినప్పుడు తన అనుభవం ఏదైతే ఉందో అది మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుతాయన్నమాట. ఈ అమ్మాయిని ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, ఎన్విరాన్మెంట్. మూడవ ఈ ఎన్విరాన్మెంట్ అంటే మనము నెగిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నామంట. ప్రపంచములో మనం ఎక్కువగా నెగిటివిటీని చూస్తూ ఉంటాం అనమాట, పాజిటివిటీ తగ్గుతా. చిన్నప్పటి నుంచి చూస్తాను, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను, నీకు అంత సీన్ లేదులే అంటాడు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మన సైడ్ నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు, నెగిటివ్గానే కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ అనేటటువంటిది ఒకటి చదువుకునే ఎన్విరాన్మెంట్, రెండోది మనం పని చేసేటటువంటి ఎన్విరాన్మెంట్, మూడవది మనం ఉండేటటువంటి ఆ ఇంటి ఫ్యామిలీ యొక్క ఎన్విరాన్మెంట్. వీటి ఆధారంగా పూర్తిగా ఈ ఒక్కదాని మీదే తీసుకోవద్దు, ఏ ఒక్కదాని మీద నిర్ణయం తీసుకోవద్దు, అన్నింటిని కలిపితే అప్పుడు మనం ఓవరాల్గా మనం ఆలోచించడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఈ అంటే ఎన్విరాన్మెంట్. సో ఇక్కడ ఈలో మూడు పాయింట్స్. ఒకటి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్కి సంబంధించి మల్టిపుల్గా గనక మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎక్స్పీరియన్స్కి సంబంధించి తనము ఏదైనా బాధ్యతలను నెరవేర్చుతున్నాడు అంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎన్విరాన్మెంట్లో ఒక్కొక్కసారి మనకు నెగిటివ్ ఎన్విరాన్మెంట్ నుంచి కూడా పాజిటివిటీ కూడా రా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొద్దిసార్లు ఆలోచించాల్సిన విషయాలు అన్నీ ఉన్నప్పుడు ఒక్కటి ఏదైనా ఆలోచించాల్సి వస్తే ఈ పాయింట్ గురుగా మనకు ఉపయోగపడుతుంది, ఒక బేస్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా మనం ఆలోచిస్తే అప్పుడు మనం అనుకున్న జీవిత భాగస్వామి లభించవచ్చు. So A B C D E.
So F ఫైనల్గా.
ఎఫ్ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే గతములో ఒక మ్యారేజ్ చూసేటప్పుడు, ఒక సంబంధం చూసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని చెప్పేవాళ్ళు అనమాట. ఇక్కడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఈ ఏబిసిడిఈ చూడాలన్నమాట.
ఓకే.
ఫాదర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, మన లైఫ్ పార్ట్నర్ని ఎంచుకునే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించి ఎడ్యుకేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, వాళ్ళ ఏజ్ కావచ్చు, పెద్దవాళ్ళు ఉన్నారా, చాలా అమ్మమ్మలు తాతయ్యలు ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, వాళ్ళ కొద్ది పద్ధతులు సాంప్రదాయాలు విలువలు నేర్పినటువంటి వాళ్ళు ఉంటారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఉందా, మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయని అర్థం అనమాట. ఇక్కడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ప్రధానంగా ఇప్పుడు ఎంత ఆస్తి ఉంది అది మాత్రమే చూస్తున్నారు, ఉంటే చాలు. ఇక్కడ ఆస్తి ఎలా వచ్చింది, స్వయంగా వాళ్ళ ఫాదర్ సంపాదించిన ఆస్తి లేదా తాతల నుంచి సంక్రమించిన ఆస్తి? ఒకవేళ ఫాదర్ సంపాదించిన ఆస్తి గొప్పగా ఉన్నట్లయితే ఏం జరుగుతుందంటే కష్టం యొక్క విలువ పిల్లలకు ఏదో ఒక రూపంలో తెలుపుతుందన్నమాట, తెలియజేస్తారు. అది ఇండైరెక్ట్గా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు. వాళ్ళు అంత కష్టపడుతూ వెళ్తూ ఉంటే పిల్లలు ఎప్పుడైనా కూడా మనము ఏది చెబుతామో అది వినరు, అది పట్టించుకోరు. ఏది చేస్తామో అది వింటారు, అది ఆటోమేటిక్గా వాళ్ళు పాటిస్తారు. ఇక్కడ వాళ్ళు కష్టపడేటటువంటి క్రమాన్ని పిల్లలు రోజు చూస్తూ ఉంటారు కాబట్టి కష్టము యొక్క విలువ ఆటోమేటిక్గా పిల్లలకు తెలుస్తుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకు కూడా ఈ కష్టం విలువ తెలియడం వల్ల భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే అవకాశం ఏర్పడుతుందన్నమాట. సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో మనం ఎంచుకునేటటువంటి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఏబిసిడిఈ చూస్తే కనుక అప్పుడు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేటటువంటిది చక్కగా ఉంటుందన్నమాట.
సో భాస్కర్ గారు, చివరిగా ఈ జీవిత భాగస్వామి గురించి ఏం చెప్తారు?
చాలామంది నాకు మంచి జీవిత భాగస్వామి దొరకాలి అనుకుంటారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మంచి జీవిత భాగస్వామి కండి, ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి మంచి జీవిత భాగస్వామి అవుతారు. సో ముందు మిమ్మల్ని మీరు మంచి జీవిత భాగస్వామిగా తీర్చిదిద్దుకోండి చాలు.
Thank you so much Bhaskar Guptha గారు.
Thank you madam.
ఈరోజు ఒక జీవిత భాగస్వామి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి జీవిత భాగస్వామిని ఎంచుకోవాలి అన్న విషయాలపై చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
Thank you madam.
ఇది ఇవాల్టి Jayaho Success Mantra. నమస్తే.